నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
సోషల్ మీడియాలో చెలరేగిపోయిన YCP అభిమాన సెలబ్రిటీలకు జైలు తప్పదా? పరిస్థితిని గ్రహించి తెల్ల జెండా ఊపిన కేసులు మాత్రం వదలబొమ్మాలి అంటున్నాయా? ఇప్పటివరకు YCP సోషల్ మీడియా బ్యాచ్కే పరిమితమైన అరెస్ట్ల పర్వంలో తర్వాతి వంతు ఈ సెలబ్రిటీలదేనా? కూటమి ప్రభుత్వం కేసులతోనే సరిపెడుతుందా? వాళ్లను జైళ్ల దాకా తీసుకువెళ్తుందా?
chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్లపై ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేశారని, సినిమాలు తీశారంటూ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, నటుడు పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి మీద ఏపీ వ్యాప్తంగా వరుసపెట్టి కేసులు నమోదవుతున్నాయి. ఆ ప్రాంతం ఈ ప్రాంతం అనే తేడా లేకుండా బుక్ అవుతున్నాయి కేసులు. ఈ క్రమంలోనే రామ్ గోపాల్ వర్మకు ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు నోటీసులిచ్చారు. ఆ కేసుని కొట్టివేయాలంటూ వర్మ ఏపీ హైకోర్టుకు వెళ్లినా నిరాశ మిగిలింది. విచారణకు డుమ్మా కొట్టిన ఆర్జీవీకి మరోసారి నోటీసులిచ్చేందుకు మద్దిపాడు పోలీసులు రెడీ అవుతూ ఉండగా కేసుల క్వాష్ కోసం ఇంకోసారి హైకోర్టుకు వెళ్తున్నారు ఆర్జీవీ. దర్శకుడిగా రాజకీయాలు, రాజకీయ నేతల మీద పదిహేను సినిమాలు తీశారు వర్మ. అందులో చివరిసారి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ కెరియర్ ని ఆధారం చేసుకుని వ్యూహం, శపథం సినిమాలు తీశారు. అందులో chandrababu, pawan kalyan, లోకేష్లను పోలిన క్యారెక్టర్స్ పెట్టి వాళ్లను అవమానించారన్న కేసులు ఇప్పుడు ఆయన మెడకు చుట్టుకున్నాయి. సినిమాల్లోనే కాదు, బయట కూడా పవన్, లోకేష్ మీద కామెంట్స్ చేసేవారు ఆర్జీవీ. అప్పట్నుంచే ఆయన టీడీపీ, జనసేన క్యాడర్ టార్గెట్ రేంజ్ లో ఉన్నారు. ఇక రాష్ట్రంలో YCP ఓడి కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక సోషల్ మీడియా పేరుతో నాడు రెచ్చిపోయిన బ్యాచ్లపై కేసుల నమోదు మొదలైంది. అందులోనే ఆర్జీవీ కూడా చేరిపోయారు. అసలు మిగతా వాళ్ళందరికంటే వర్మనే ఎక్కువ డ్యామేజ్ చేశారనే అభిప్రాయం కూటమి క్యాడర్లో ఉంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ను వదలొద్దని డిమాండ్ చేస్తున్నారట. తిరిగి జగనే గెలుస్తాడన్న నమ్మకంతో నాడు చెలరేగిపోయిన ఆర్జీవీ ఎన్నికల ఫలితాలతో షాక్ తిన్నారట. కేసులు తనదాకా వస్తాయని ముందే ఊహించారో ఏమో కానీ ఇక రాజకీయాలపై సినిమాలు తీయబోనని ప్రకటించి కూటమికి తెల్ల జెండా చూపి క్షమాభిక్ష పొందే ప్రయత్నం చేశారు. కానీ YCP నేతల కంటే తీవ్రంగా C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ లక్ష్యంగా విపరీతమైన కామెంట్స్ చేసి ఇప్పుడు తెల్ల జెండా చూపిస్తే అంత తేలిగ్గా వదులుతామా అంటున్నారట కూటమి కార్యకర్తలు. ఇక పోసాని విషయానికొస్తే ఆయనకు chandrababu అన్నా, pawan kalyan అన్నా, లోకేష్ అన్నా అస్సలు పడదని అంటారు. అందుకు తగ్గట్టే ముగ్గురు మీద ఓ రేంజ్ లో విరుచుకు పడేవారాయన. ఇక పవన్ విషయంలో అయితే తీవ్ర పదజాలమే వాడేవారు పోసాని. తన భార్య గురించి తనకు తప్పుడు మెసేజెస్ పెడుతున్నారనే ఆగ్రహంతో హైదరాబాద్ ప్రెస్ మీట్లో పవన్ మీద తీవ్ర అభ్యంతరకరమైన భాష వాడారు. అప్పటి నుంచి పోసానిని జనసేన క్యాడర్ వెంటాడుతోంది. ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చాక పోసాని నాడు చేసిన కామెంట్స్ మీద వరుస కేసులు పెడుతున్నారు జన సైనికులు. ఇప్పటి వరకు ఈ కేసుల్లో నోటీసులేవి తనకు రాలేదని ఆయన చెబుతున్నా అప్పుడే తొందర పడొద్దని in front there is crocodile festival అంటున్నారట జనసేన కార్యకర్తలు.
A P film development corporation chairman గా కూడా పనిచేసిన పోసానిని ఎట్టి పరిస్థితుల్లోనైనా జైలుకు పంపాలన్నదే కూటమి పార్టీల నేతల పట్టుదలగా ప్రచారం జరుగుతోంది. ఇక శ్రీరెడ్డి విషయానికొస్తే ఈ కేసులను ముందే ఊహించిన ఈ సోషల్ మీడియా సెలబ్రిటీ కేసులు పెట్టొద్దంటూ pawan kalyan, లోకేష్లకు బహిరంగ వీడియోలు, లేఖలు రాసి వేడుకుంటున్నారు. అయినా చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నట్టుగా నడుస్తోంది వ్యవహారం. YCPలో శ్రీరెడ్డికి ప్రత్యేక గుర్తింపేది లేకున్నా ఆ పార్టీకి మద్దతుగా కూటమి నేతలే టార్గెట్గా ఇష్టం వచ్చినట్టు పచ్చి బూతులతో వీడియోలు చేసి జనం మీదకి వదిలేవారు శ్రీరెడ్డి. అందుకే ఆర్జీవీ, పోసానిలాగే ఈమె కూడా కూటమి పార్టీల టార్గెట్లో ఉన్నారట. పార్టీ చెప్పిందో లేక వీళ్లే స్వామి భక్తిని నిరూపించుకునేందుకు రెచ్చిపోయారో కానీ నాడు అడ్డు అదుపు లేకుండా నోటికి పని చెప్పిన వ్యవహారాలు ఇప్పుడు కేసుల రూపంలో మెడలకు చుట్టుకుంటున్నాయి. ఈ కేసుల నుంచి తప్పించుకోవడానికి కోర్టులకు వెళ్తున్నా ఈ సెలబ్రిటీలను కేసులు పెట్టి వదిలేస్తారా లేక అరెస్టుల వరకు తీసుకెళ్లి బూచలు లెక్క పెట్టిస్తారా అని ఉత్కంఠగా గమనిస్తున్నాయి రాజకీయ వర్గాలు.